హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం potato విత్ Semiyaతో స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈవినింగ్స్ టైమ్స్లో ఇంకా వర్షం పడేటప్పుడు ఇలాంటి స్నాక్స్ తింటే మనకి ఎంతో బాగుంటుంది. ముందుగా small medium size six potatoes తీసుకొని పీల్ రిమూవ్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పీసెస్ ఇందులో వేసుకొని వాటర్ వేసుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత క్యారెట్ పీసెస్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కుక్ అయిపోతుంది. ఇలా ఒకసారి చూసుకుంటే మనకి కుక్ అయిందా లేదా అంటే సరిపోతుంది. సేమ్ క్యారెట్ని కూడా అలానే చూసుకోవాలి. ఇప్పుడు సపరేట్ చేసేసేయాలి వాటర్ మరియు పొటాటోస్ అండ్ క్యారెట్స్. ఇలా సపరేట్ చేసేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని బాగా బాగా గుజ్జు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి మిశ్రమం మొత్తాన్ని. బాగా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మనకి మొత్తం కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నిమ్మరసం వేసి పిండుకొని ఇంకోసారి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు సన్న Semiya తీసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ఒక నిమ్మరసం అంతా ఒక చిన్న ముద్ద తీసుకొని ఫస్ట్ అది ఎగ్లో ఇలా కలిపి ఇలా Semiyaతో కోట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎగ్ కోట్, తర్వాత ఇలా Semiya కోడ్తో మనం ఇలా తీసి పెట్టుకోవాలి. చూడండి, మనకి అన్నీ ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగానే తయారు చేసుకున్నటువంటి Semiya potato ఇలా మనం ఆయిల్ వేడి వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రమే కుక్ అవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ మనకి పొటాటోస్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి కాబట్టి లో ఫ్లేమ్లో అవసరం లేదు.
ఇలా మనకి ఒక్కొక్కటి త్రీ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది కుక్ అవ్వడానికి. ఇలా మొత్తం కుక్ అయిపోయిన తర్వాత మనం ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టుకోవాలి, సర్వ్ చేసుకోవాలి. ఇలా ఈజీ వేలో మనం స్నాక్స్ ఈవినింగ్ టైమ్స్లో వర్షం పడేటప్పుడు తింటే మనం ఎంతో హ్యాపీగా మనం స్నాక్స్ అనేటివి తింటూ ఉంటాం. So please do subscribe, like, share, comment. Please support to me. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.